ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నామబోధేంద్ర సరస్వతి స్వామి రచించినటువంటి శ్రీరామ కర్ణామృతం ఐదవ శ్లోకాన్ని చూస్తున్నాం. శ్రీరామం జగదీశ్వరం జనకజాజానిం జనానందనం జంతూనాం జనకం జనార్తిహరణం లోకేశ్వరం శాశ్వతం జాబాల్యాదిమునీశ్వరైః పరివృతం జాజ్వల్యమానం సదా జంఘాలం జమదగ్నిసూనుహరణం జాతానుకంపం భజే. శ్రీరామం జగదీశ్వరం జనకజాజానిం జనానందనం జంతూనాం జనకం జనార్తిహరణం లోకేశ్వరం శాశ్వతం జాబాల్యాది మునీశ్వరైః పరివృతం జాజ్వల్యమానం సదా జంఘాలం జమదగ్నిసూనుహరణం జాతానుకంపం భజే. దీనికి సిద్ధకవి తెలుగు అనువాదం ఇలా అందించాడు. శ్రీరామున్ జగదీశ్వరున్ జనకపుత్రీనాథు మౌనీంద్ర సంఘారూఢవృతు సజ్జనార్తిహరు జంఘాలున్ పరీభావ కృద్దూరీ ప్రాభవ భార్గవున్ సకల జంతు ప్రాణరక్షున్ సుపర్వారాజ్యున్ రఘువర్యు శాశ్వతు జనాహ్లాదున్ భజింతున్మదిన్. శ్రీరామున్ జగదీశ్వరున్ జనకపుత్రీనాథు మౌనీంద్ర సంఘారూఢవృతు సజ్జనార్తిహరు జంఘాలున్ పరీభావకృద్దూరీ ప్రాభవ భార్గవున్ సకల జంతు ప్రాణరక్షున్ సుపర్వారాజ్యున్ రఘువర్యు శాశ్వతు జనాహ్లాదున్ భజింతున్మదిన్. జగదీశ్వరుడును సీతాపతియు జనులను ఆనందపరచువాడును సర్వభూతములకును తండ్రియును జనుల బాధలను తొలగించువాడును లోకనాయకుడును శాశ్వతుడును జాబాలి మొదలైన మునులచే పరివృతుడైనటువంటి వాడును అనగా చుట్టబడి ఉన్నవాడును మిగుల ప్రకాశించువాడును అతి వేగము కలవాడును పరశురాముని తేజమును హరించిన వాడును దయాళువును అయిన శ్రీరామచంద్రుని సేవించును సేవించుచున్నాను లేక భజించుచున్నాను అంటున్నాడు కవి. స్వస్తి.